అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అనగనగా ఒక అడవిలో రెండు పిచ్చుకలు స్నేహంగా ఆనందంగా కలిసి మెలిసి ఉన్నాయి. ఒకరోజు వాటిలో ఒక పిచ్చుక ఇలా అనింది.
మిత్రమా, నేను నీకన్నా చాలా అందంగా బాగుంటాను కదా.
అని అనింది. అప్పుడు రెండవ పిచ్చుక ఇలా అనింది.
నువ్వు అందంగా ఉంటావు సరే, కానీ నేను నీకన్నా అందంగా ఉంటాను.
అప్పుడు మొదటి పిచ్చుక ఇలా అనింది.
నేను బాగుంటాను నీకన్నా.
ఇలా రెండు పిచ్చుకలు గొడవ పడుతూ ఉన్నాయి. వీటిని దూరంగా ఒక చెట్టు మీద ఉన్న కాకి చూసింది. పిచ్చుకల దగ్గరకు వచ్చింది.
ఏంటి మిత్రులారా, మీరు ఎందుకు గొడవ పడుతున్నారు?
అంది కాకి.
ఏమీ లేదు కాకి మిత్రమా, నేను తనకన్నా అందంగా ఉంటానని చెప్తుంటే తను వినలేదు.
అంది మొదటి పిచ్చుక.
కాకి మిత్రమా, తనకంటే నేనే అందంగా బాగుంటాను కదా.
అంది రెండవ పిచ్చుక. అప్పుడు కాకి పిచ్చుకలతో ఇలా అనింది.
మీ ఇద్దరితో పోలిస్తే నేను చాలా నల్లగా, అసహ్యంగా ఉంటాను. కానీ నేను ఎప్పుడూ అందానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. మీరెందుకు అందం కోసం ఇలా గొడవ పడుతున్నారు? మీరిద్దరూ మంచి స్నేహితులు. మీరిద్దరూ చాలా అందంగా ఉంటారు. మీరు ఇలా గొడవపడి మీ స్నేహాన్ని దూరం చేసుకోకండి. ఎప్పుడూ కలిసి ఆనందంగా ఉండండి.
కాకి మాటలతో పిచ్చుకలకు బుద్ధి వచ్చింది. ఇంకా ఎప్పుడూ అవి గొడవ పడకూడదని నిర్ణయించుకున్నాయి.